అనంతపురం నగరం ఆరవ డివిజన్ వేణుగోపాల్ నగర్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామరెడ్డికి మద్దతుగా అనంత కుటుంబ సభ్యులు అనంత నవ్యత, అనంత మేఘనారెడ్డి, స్థానిక కార్పొరేటర్ సుజాతతో కలిసి ఇంటింటికి వైసీపీ ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో భాగంగా ఇంటింటికి సంక్షేమం, అభివృద్ధి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి మరోమారు అనంత వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఒక అవకాశం ఇవ్వాలని అనంత నవ్యత, అనంత మేఘన డివిజన్ ప్రజలను కోరారు.
నవ్యత ఇవాళ వైఎస్ఆర్సీపీ తరపున డివిజన్ ఆరులో ప్రచారం చేస్తున్నాము. మేము, మా కుటుంబ సభ్యులము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరము వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పథకాలన్నీ వివరిస్తూ ఉన్నాము. అమ్మ ఒడి కావచ్చు, అవ్వాతాతల పింఛను కావచ్చు, విద్యా దీవెన, వసతి దీవెన, ఇటువంటివి ఎన్నో, ఇల్లు లేని వాళ్ళకి పక్కా ఇల్లు, అది జగనన్న కల. ప్రతి ఇంటికి మేము వివరిస్తూ కొనసాగిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, మా ప్రభుత్వమే ఖచ్చితంగా ఇచ్చింది, చేసింది, ఖచ్చితంగా మళ్ళీ అవకాశం ఇవ్వమని కూడా చెప్తూ ఉన్నాము. టీడీపీ వాళ్ళ మేనిఫెస్టో కూడా చూసాము, అవన్నీ కావు. ఎందుకంటే టీడీపీ మేనిఫెస్టో అవన్నీ చెయ్యాలి అంటే ఏ ప్రభుత్వమైనా లక్ష లక్ష యాభై వేల కోట్లు అవుతాయి. సో అంత బడ్జెట్ మన దగ్గర లేదు. అవి ఏ పథకాలన్నా మేనిఫెస్టో వరకే పరిమితం, కానీ ఖచ్చితంగా అవి ఎవరు చెయ్యలేదు, చెయ్యరు. బాబు ఇంతకుముందు కూడా చెప్పారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అని. కానీ బాబు వచ్చారు టూ థౌజండ్ ఫోర్టీన్లో, జాబ్ వచ్చిందా ఎవరికన్నా? జాబ్ రాలేదు ఎవరికి. అవన్నీ అబద్ధాలు, ప్రజల్ని నమ్మద్దు అని చెప్పేసి చెప్తూ ఉన్నాము. ప్రజలు కూడా నమ్మట్లేదు. ఖచ్చితంగా మాకు అవకాశం ఇస్తాము అని చెప్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మేము గెలుస్తాము. అదేవిధంగా వెంకట్రామరెడ్డి గారు చెప్పాలి అంటే ఖచ్చితంగా ఆయన హత్య రాజకీయాలు కావచ్చు, గ్రూప్ రాజకీయాలు కావచ్చు, అటువంటివన్నీ ఏవి ఉండవు. ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్తారు. అనంతపూర్ ప్రజలకు ఏమన్నా కష్టం వస్తే మొన్న కోవిడ్ సమయంలో కావచ్చు, నిన్న వరద సమయంలో కావచ్చు, ఆయన ప్రతి దాంట్లో నేను ఉన్నాను అంటూ ఆయన ముందుకు వెళ్ళడమే కాకుండా ప్రజల్ని కూడా ముందుకు తీసుకొని వెళ్తారు. సో ప్రజలందరికీ ఒకే విజ్ఞప్తి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అనంత వెంకట్రామరెడ్డి గారికి ఖచ్చితంగా ఓటు వేసి వేయించి గెలిపించాలని, అలాగే ఎంపీ శంకర్ నారాయణ గారికి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నమస్తే. ఈరోజు నేను మా కుటుంబ సభ్యులందరం అనంత వెంకటరామిరెడ్డి గారి తరపున వేణుగోపాల్ నగర్లో ప్రచారం చేస్తున్నాము. స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో సంక్షేమ పథకాలు చేరాయని చెప్తున్నారు. వాళ్ళు ఏమేం పథకాలు వచ్చాయో, మాకెంత అభివృద్ధి జరిగింది అని వాళ్ళే మాకు చెప్తున్నారు. ఈ కోటి కోటిన్నరతో ఇక్కడ అభివృద్ధి చేశారు అనంత వెంకటరామిరెడ్డి గారు. రోడ్లు, కాలువలు అన్నీ కట్టించారు. రోడ్లు సీసీ రోడ్లు వేయించారు.
ఎప్పుడూ చూడనంత అభివృద్ధి ఈ గత ఐదేళ్లలో జరిగింది అని చెప్తున్నారు. ఏ సమయంలో అయినా ఎప్పుడైనా స్పందించి వెంటనే ఏదైనా ప్రాబ్లం ఉంటే మా వద్దకు వచ్చి అది తీరుస్తారు అనంత వెంకటరామిరెడ్డి గారు అని చెప్తున్నారు. అనంత వెంకటరామిరెడ్డి గారు అంటేనే సంక్షేమానికి అభివృద్ధికి పేరు. అందరూ మే పదమూడు తప్పకుండా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయండి. ఫ్యాన్ గుర్తుకు వేసి ఎమ్మెల్యేగా అనంత వెంకటరామిరెడ్డి గారిని, ఎంపీగా శంకర్ నారాయణ గారిని తప్పకుండా గెలిపించాలని ప్రార్థన.
డివిజన్లో ఎం అనంత వెంకటరామిరెడ్డి అన్న కుటుంబ సభ్యులు మేఘనారెడ్డి ఈరోజు ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అభివృద్ధి అంటే అనంతన్న. మా ఆరో డివిజన్లో రెండున్నర కోటి అభివృద్ధి, సీసీ రోడ్లు అయితే ఏమి, కాలువలు అయితే ఏమి, బోర్లు అయితే ఏమి, ప్రతి ఒక్కటి అంతకుముందు టీడీపీ ప్రభుత్వం కన్నా వైసీపీ ప్రభుత్వంలోనే చాలా అభివృద్ధి జరిగిందని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఇంటికి పోతుంటే మీకు తప్ప ఎవరేస్తారు ఓటు, మేము మీకే వేసేది, ఫ్యానే వచ్చేది, మళ్ళీ అనంతన్ననే వస్తాడు, జగనన్నకే ఓటు వేస్తామని అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఆరో డివిజన్ ప్రజలందరికీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ఆశీర్వదించాలని అందరు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. Vote for fan. జై జగన్, జై అనంతన్న.